ప్రభునందు ప్రియమైన దైవజనమ, ప్రభు పేరిట వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడు. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో పునరుద్ధానము నేనే, జీవమును నేనే అని ప్రభు చెప్పాడు. ప్రభువారు పునరుద్ధానుడు కాబట్టి ప్రభువు నమ్ముకున్న మనకు కూడా పునరుద్ధానమున్నది. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో వాక్యం ఏమి చెప్తుంది? ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో నిద్రించి వారు మేలు కొందురు. ఎప్పుడు? ప్రభు యొక్క శబ్దం విని సమాధులలో నిద్రించి వారు మేలు కొందురు. అయితే మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు మేలు కొందురని దేవుని వాక్యం సెలవిస్తుంది. మేలు చేసిన వారు అంటే ఏంటంటే ప్రభు యొక్క వాక్యమును నమ్మి యేసు ప్రభువును దేవుడిగా గుర్తించి రక్షణ పొందిన వారు మేలు చేసిన వారు లెక్కలకు వస్తుంది. ఇక కీడు చేసిన వారంటే అన్యులు, ప్రభువును అంగీకరించిన వాళ్ళు, ఈ లోకంలో దుర్మార్గంగా ప్రవర్తించి రక్షణ లేక చనిపోయిన వారు కీడు చేసిన వారు. అంటే పునరుద్ధానములు రెండు, ఒకటి జీవ పునరుద్ధానము, రెండు తీర్పు పునరుద్ధానం. కాబట్టి పునరుద్ధానం ఉన్నది. ఈ పునరుద్ధానములో మనకి మహిమ శరీరము ఉంటుంది. ఈ మహిమ శరీరములో పాప కోరికలు ఉంటాయా? ఉండవు. పాప కోరికలు ఉండవు, పరిశుద్ధత కలిగి ఉంటాము. అయితే పాత ప్రవర్తన కూడా మనకి జ్ఞప్తికి రాదు, దుష్ట కార్యములు జ్ఞప్తికి రావు. అంతా నూతనత్వము, ఒకరితోనొకరు ప్రేమ కలిగి గుర్తించుకుని కూడా ఉంటాం, ఒకరినొకరు గుర్తించుకుంటాం. కానీ పాత ప్రవర్తన ఏమాత్రము గుర్తుకు రాదు. మోషే కాలంలో కానీ, ఆదాము కాలంలో కానీ, నోవాహు కాలంలో కానీ, ఇలాగా దావీదు కాలంలో కూడా ఉన్న పాపములు కానీ, ఆ చెడ్డ ప్రవర్తన క్రియలు కానీ మనకు గుర్తుకొస్తాయా? ఎప్పుడు? నూతన శరీరం. ఈ నూతన శరీరం అంటే మహిమ శరీరం ఉన్నప్పుడు జ్ఞప్తికి రావు, అంతా నూతనత్వం అనమాట. అందుకనే మనం ఒక విషయం చూద్దాం, ఒకరిని ఒకరు గుర్తిస్తాం. లూకా సువార్త పదహారు ఇరవై మూడు చదివినట్టయితే, ధనవంతుడు వేదన పడుతూ తండ్రి అయిన అబ్రహామా అని పిలిచి, తండ్రి అయిన అబ్రహామా అని పిలిచి, నాయందు కనికరించుము, అబ్రహామా రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ని గుర్తించాడు. తండ్రి అయిన అబ్రహామా నాయందు కనికరించుము అని పిలుస్తూ అక్కడ అబ్రహాము గారిని గుర్తిస్తున్నాడు, లాజర్ని కూడా గుర్తిస్తున్నాడు. నా నోరు ఎండిపోతుంది, నా నోలిక నా నాలిక సల్లారునట్లు నా నాలుక సల్లారునట్లు లాజరును పంపించు, చిటికిన వేలు నీటిలో ముంచి నా నాలుక సల్లారినట్లు ఒక్క సుక్క వెయ్యమని ప్రాధేయపడతాడు. వేదనలో ఉండి అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి లాజరును గుర్తిస్తున్నాడు, అబ్రహామును కూడా గుర్తిస్తున్నాడు. అలాగే మనము కూడా మహిమ శరీరం ఉన్నప్పుడు ఒకరినొకరు గుర్తిస్తాం, మన పూర్వీకులను కూడా గుర్తిస్తాం. ఇక అంశానికి వద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఒకటిలో, అంతట నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూసి తిని, మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయెను, సముద్రమును ఇక లేదు. మరియు నేను నూతనమైన ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకము నుండి నుండి దిగివచ్చుట, దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూసితిని. ఈ నూతన శరీరంతో మనం ఉన్నప్పుడు, మహిమ శరీరంతో మనం ఉన్నప్పుడు అప్పుడు అంతా నూతనమే. నూతన ఆకాశంలో మనం చూస్తాం, నూతన భూమి. అంటే ఈ భూమి మార్పు చెందుతుంది. ఈ భూమి మీద ఉన్న శాపం కూడా విముక్తి అవుతుంది. ఆదాము కాలంలో దేవుడు మరి ఆదామును బట్టి మానవులను శపించినప్పుడు మన నిమిత్తమే భూమి కూడా శపింపబడుతుంది. ఇక ఆ భూమికి శాపం ఉండదు, భూమి మార్పు చెందుతుంది, ఆకాశం మార్పు చెందుతుంది. ఈ ఆకాశం కాదు, నూతన ఆకాశం నూతన భూమి ఉందని వాక్యము తెలియజేస్తుంది. అంటే అంతా నూతనం అన్నమాట. ఇంకా అయితే ప్రకటన ఇరవై ఒకటి ఒకటిలో అంతటి నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూసి తిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమునిక లేదు. మరియును నేను నూతనమైన పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించుకొని పెండ్లి కుమార్తె వలె మరి సిద్ధపడి పరలోకము నుండి దేవుని శబ్ద నుండి దిగి వచ్చుట చూసితిని. అంటే పెండ్లి కుమార్తె వలె ప్రభు యొక్క బిడలమైన మనము పరలోకము నుండి పెండ్లి కుమార్తె అంటే దేవుని కొరకు, అంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారి కొరకు పెండ్లి కుమార్తె పరలోకము నుండి దిగి వస్తుందంట. పరలోకం నుండి దిగి రావటం అంటే ఏంటంటే, పరలోకములో ఉన్న దేవదూతలు ఉన్నాయి, అలాగే నాలుగు జీవులు ఉన్నాయి, ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క వివాహానికి భూలోకములో ఉన్నటువంటి ఈ సంఘమనబడ మనం సంఘముగా కూడుకుంటున్నాము కదా, మహిమ సంఘముగా మార్చబడి పరిశుద్ధాత్మ దేవుడు మనలను సార్వత్రిక సంఘముగా మారుస్తాడు. అయితే మనం ఇక్కడ సిద్ధపాటు కలిగి ఉన్నాం. ఎవరి కోసము? పెండ్లు కుమారుని కోసం. పెండ్లి కుమారుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఎక్కడికి వస్తాడు? మధ్యాకాశానికి వస్తాడు. అందుకనే భూమి మీద ఉన్న తన వధువు సంఘం అనేటువంటి తన భార్య గొర్రెపిల్ల వివాహ మహోత్సవమునకు పిలువబడుతుంది. అంటే ప్రభువు తన బూరధ్వని శబ్దమును ఊదగానే మనము బ్రతుకున్న మనము ఎత్తబడతాం. చనిపోయిన వారు మన ఏమవుతారు? సమాధిలో నుండి ఆ స్వరముని పైకి వస్తారు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి పైకి వెళ్తారు. కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానం కొరకు ఉంటారు. ఈ కీడు చేసిన వారికి మొదటి పునరుద్ధానంలో వారు ఉండరు. మొదటి పునరుద్ధానంలో ఉండేవారు ఎవరంటే పరిశుద్ధులు, ప్రభువు కొరకు తమ జీవితాలను సమర్పించుకుని యేసు ప్రభువుని తన సొంత రక్షకుడిగా అంగీకరించి ప్రభు యొక్క శ్రమలలో పాలు పంచుకున్నవారు, ప్రభు నిమిత్తమై నిందను అనుభవించిన వారు, దేవుని కార్యాలు చేయటంలో ముందుకెళ్ళిన వారు, ప్రభును ప్రేమించి వాక్యానుసారమైన జీవితము జీవించి వారందరూ కూడా మొదటి పునరుద్ధానములో ఉంటారు. అయితే ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం చూసినట్టయితే, పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నార వస్త్రములు నార బట్టలు ధరించుకొని తెల్లని గుర్రములను ఎక్కి ఆయనను వెంబడించి తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించిరి. జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడి అయిన ఖడ్గం బయలు వెలుస్తుంది. ఇక్కడ చూసారా, ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగులో ఏమని ఉందంటే, పరలోకమందున్న సేనలు దిగి వస్తారు. ప్రభువారు కూడా పెండ్లి కుమారుడై మహిమ శక్తితో తేజస్కరమైనటువంటి వెలుగుతో ఆయన తెల్లని గుర్రం ఎక్కువ వస్తాడు. అయితే ఆయన సేనలు కూడా ప్రభువుని ఎదుర్కొని అంటే ప్రభు దగ్గరికి ప్రభుతో పాటు వస్తారు. పరలోకములో ఉన్న సేనలు అంటే ఇరవై నలుగురు పెద్దలు, దూతల యొక్క సమూహము, నాలుగు జీవులు, వీళ్ళందరూ కూడా ప్రభు కొరకు హతసాక్షులైన వారు కూడా ప్రభుతో పాటు వస్తారు. మధ్యాకాశములో వివాహము జరుగుతుంది. మధ్యాకాశంలో వివాహం జరుగుతుంది. ఆ పరలోకము నుండి మరి తన వధువు భార్య అయినటువంటి మరి ఆ యొక్క నూతన యెరూషలేము అని పిలువబడినటువంటి వధువు సంఘము దేవుని యొద్ద నుండి దిగి వస్తుందంటే వీళ్ళు వస్తారనమాట. ప్రభుతో పాటు వీళ్ళు వస్తారు. ఇక వివాహ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ప్రకటన ఇరవై ఒకటి మూడు చూసినట్టయితే, అప్పుడు దేవుని నివాసము మనతో కూడా ఉన్నది. ప్రభువారు ఏడు సంవత్సరాలు వివాహ మహోత్సవమైనటువంటి కార్యక్రమంలో మధ్యాకాశంలో ఏడు సంవత్సరాలు వివాహ కార్యక్రమాలు, విడిచిపెట్టబడిన వారికి ఏడేండ్ల భయంకరమైన శ్రమ. ఇక్కడ మనం చూసినట్టయితే ప్రకటన ఇరవై ఒకటి మూడులో అప్పుడు దేవుని యొక్క నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఇక దేవుని నివాసము ఇంతవరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరుగై ఉన్నారు కదా, మనతోనే నివాసం చేస్తాడు, మనతోనే కాపురం చేస్తాడు. అందుకే ఇక్కడ రాయబడింది ఏంటంటే, అప్పుడు దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురము చేయును, మనము ఆయన ప్రజలమై యుందుము. దేవుడు తానే వారి దేవుడై ఉండి మనకు తోడై ఉండును. దేవుడు తానే మనకు దేవుడై ఉండి మనకు తోడై ఉంటాడంట. ఇది ఏంటంటే పెండ్లి అయిపోయిన తర్వాత ప్రభువారికి భూలోకానికి మనందరినీ తీసుకుని వస్తాడు మహిమ శరీరంతో. మరలా మనం భూమి మీదకు వచ్చినప్పుడు భూమి మార్పు చెంది నూతన భూమిగా మారిపోతుంది. ఈ నూతన భూమి యొక్క అనుభవాన్ని మనము చూస్తాం. ఆకాశం నూతన ఆకాశంగా మారిపోతుంది. కొత్త ఆకాశము, కొత్త భూమి. అంటే వెయ్యేండ్ల వెయ్యి వెయ్యేండ్ల పాలన ప్రారంభమవుతుంది. ఈ వెయ్యేండ్ల పాలనలో ప్రభువుతో పాటు మనము కూడా, మనతో పాటు సేనలు అయితే అందరము కలిసి భూమి మీదకి వస్తాం. అప్పుడు నూతన రాజ్యం, నూతనము, అంతా నూతనమే. కాబట్టి అప్పుడు ఆయన కనుల అప్పుడు ఆయన మన పనుల మన కనుల ప్రతి ఒక్క బాష్ప బిందువును తుడిసివేయును. ఇంతవరకు మనము బాధలు, కష్టాలు, వేదన, నష్టాలు, ఎన్నో ఘోరమైనటువంటి విషయాలు, వ్యాధుల చేత, భయం చేత శోధింపబడి, సాతాను చేత మరి శోధింపబడి హింసింపబడిన మనకి ఇంకా చూసినట్టయితే దుఃఖం ఉండదు. అప్పుడు ఆయన కనుల ప్రతి బాష్ప బిందును, అంటే మన కనుల ప్రతి బాష్ప బిందును తుడిసివేయును. మరణము ఇకను ఉండదు, దుఃఖమైనను ఇక ఉండదు, ఏడుపైనను ఇక ఉండదు, భయమైనను ఇక ఉండదు, మరణమైనను ఉండదు, దుఃఖమైనను ఉండదు, ఏడుపైనను ఉండదు. ఎందుకనంటే ప్రభువే మనతో ఉంటాడు. ఇది నూతన అనుభవం. అప్పుడు నూతన సృష్టి. ఈ నూతన అనుభవము వెయ్యేండ్ల పరిపాలన అంతా కూడా నూతనం, నూతనం, నూతనం. పాతవన్నీ కూడా గతించిపోతాయి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి నాలుగు చూసినట్టయితే మొదటి సంగతులు క్రియలను గతించిపోవును. మొదటి సంగతులను, ఆ మొదటి క్రియలను ఏమవుతాయంట? గతించిపోతాయి, ఇక గుర్తుకి రావు. దేవుడు కూడా వాటిని జ్ఞప్తికి చేసుకోడు. అప్పుడు మనకు ఉండేది ఏంటంటే మహిమ శరీరం ఉంటుంది, పాత శరీరం ఉండదు. మట్టి నుండి కలిగిన ఈ శరీరం మట్టిగా మారిపోతుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నోటి ధ్వని శబ్దము, బోరధ్వని శబ్దము ఊదగానే మనము పునరుద్ధానం అవుతాము. ఆ పునరుద్ధానమైనటువంటి పునరుద్ధానములో మనము ఎత్తబడతాము. కాబట్టి మనకు ఏమవుతుందంటే నూతన శరీరం వస్తుంది. అంటే పునరుద్ధాన సంబంధమైన శరీరము, అది మహిమ శరీరము. ఈ మహిమ శరీరములో పాత క్రిస్తులు గుర్తుకు రావు, పాత పరిస్థితులు, పాత క్రియలు, పాతవైన ప్రవర్తనలు గుర్తుకు రావు. కానీ ఒకరిని ఒకరు గుర్తించుకుంటాం. ప్రకటన ఇరవై ఒకటి నాలుగులో మొదటి సంగతులు క్రియలను గతించిపోవును, పోయినవి. సింహాసనములో నుండి వచ్చు గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడైన వాడు సమస్తమును నూతనమైనవని చెప్పుచున్నాడు.
అంటే అర్థమవుతుందా? సింహాసనములో నుండి అయితే ఏంటంటే ప్రభు యొక్క సింహాసనం పరలోకములో నుండి, సింహాసనములో నుండి వచ్చు గొప్ప స్వరం. పరలోకము నుండి, పరలోకమందున్న సింహాసనం, ఏ సింహాసనం? ధవల సింహాసనం మీద కూర్చున్న తండ్రి అయిన దేవుడు, ఆయన యొద్ద నుండి గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడైన వాడు సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. ఈ మాటలు నమ్మదగినవైనవి, అంగీకారములు నిజమునై ఉన్నవి. పాతవి సమస్తమును గతించిపోయెను. పాతవి సమస్తము, పాతవి జ్ఞాపకము రావు. ఇక పాతవన్నీ గతించుకుపోతాయి, జ్ఞాపకముకు రావు, కానికి రావు. అంతా కూడా నూతనమవుతుంది జీవితము. మహిమ శరీరముతో ఉంటాము. మహిమ శరీరముతో ఈ నూతన భూమి మీద మనము వెయ్యేండ్లు ప్రభువుతో కాపురము చేస్తాం. అందుకని ఈ స్వరము ఎక్కడి నుండి వచ్చిందంటే సింహాసనాసీనుడైన వాడు అంటే ధవల సింహాసనం మీద కూర్చున్న తండ్రి అయిన దేవుని యొద్ద నుండి. అందుకని ఇక్కడ రాశాడు ఏమని ఉందంటే సింహాసనములో నుండి వచ్చు గొప్ప స్వరము చెప్పుట వింటిని. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం కాడ చూడండి. మొదటి సంగతులు గతించిపోవును, మొదటి క్రియలను కూడా గతించిపోవును, అవి జ్ఞప్తికి రావు అని సింహాసనములో నుండి వచ్చు గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడైన వాడు సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పాను. ఆయనే చెప్తున్నాడు, ఇదిగో అంతా కూడా నూతనమైపోయింది, పాతవేది కూడా జ్ఞప్తికి రావు, పాతవి తుడిసివేయబడును. ఈ మహిమ శరీరంలో ఉన్నప్పుడు పాతవేమీ కూడా మనకు జ్ఞప్తికి రావు, గుర్తుకి రావు అని ఆ ధవల సింహాసనం మీద కూర్చున్న దేవుని యొద్ద నుండి గొప్ప స్వరము వస్తుంది అని చెప్పను. ఈ మాటలు నమ్మదగినవి, వేలాకోలం కాదు, నిజములైనున్నవి. పాత పాతవి సమస్తమును జ్ఞాపకానికి రావు. అప్పుడు మనము నూతనమైనటువంటి స్థితి కలుగుతుంది, నూతన జీవితము మహిమ శరీరంలో మనము చూస్తూ ఉంటాం. ఇక ఒక విషయం చూసినట్టయితే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదు పదిహేడులో చూసినట్టయితే, కాగా ఎవడైనాను క్రీస్తునందున్నడలా వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. ఎవరైతే క్రీస్తునందుండి మృతి నొందుతారో, ఎవరైతే క్రీస్తునందుండి పునరుద్ధానులై లెగుస్తారో, ఎవరైతే క్రీస్తు నందుండి ఎత్తబడతారో, మధ్యాకాశానికి ఎత్తబడతారో, అక్కడ వాక్యం చెప్తుందనమాట రెండో కొరింథీ ఐదు పదిహేడు, కాగా ఎవడైనా సరే, ఎంత ఘోర పాపి అయినా సరే, దొంగ అయినా సరే, దుష్టుడైనా సరే, నీచుడైనా సరే, ఎట్టి వాడైనా సరే, కాగా క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును కొత్తవాయెను. నూతన సృష్టి మారిపోతుంది. అంటే ఈ పాత సృష్టి కాస్త నూతనమైపోతుంది. పాత సృష్టిలో మనకి మరణం మనల్ని తరుముకుంటూ వచ్చింది. భయంకరమైన సాతాను వల్ల శ్రమలు అనుభవించాము, పాపములు చేశాము, పొరపాట్లు చేశాము, మరి వ్యతిరేకంగా ప్రవర్తించాము, దేవుణ్ణి గాయపరిచాము. మన ప్రవర్తన క్రియలు దేవునికి ఏమాత్రం నచ్చలేదు. అపవిత్రమైనటువంటి పనులు చేసి మరి ప్రభు యొక్క పిలుపు ద్వారా మనం పట్టబడిన వారమై ఆయన రక్తము చేత పవిత్రపరచబడిన మరి ప్రస్తుతము భూలోకములో సంఘముగా కూడుకుంటున్నటువంటి మనము ప్రభు యొక్క వధువు భార్యగా ప్రభు యొక్క చిత్తములో మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన వివాహము మధ్యాకాశం, గొర్రెపిల్ల వివాహ మహోత్సవమునకు పిలువబడిన వారు ధన్యులు. కాబట్టి ఈ వాక్యమే మనకు ఆధారం. ఏమని మరలా గుర్తు చేస్తున్నాను చూడండి. ప్రకటన ఇరవై ఒకటి నాలుగులో మొదటి సంగతులను క్రియలను గతించిపోవును. అంటే ఆదాము కాలంలో ఉన్నవైనను, అబ్రహాము కాలంలో ఉన్నవైనను, లేకపోతే దావీదు కాలంలో ఉన్నవైనను, ఎప్పుడైనాను అవన్నీ పాపపు క్రియలు దేవునికి వ్యతిరేకంగా ప్రభును మనం విసికించిన ఇవన్నీ కూడా తండ్రి తుడిసేస్తాడు, గతించిపోతాయి. ఇంకా మనకు కూడా జ్ఞప్తికి రావు, గతించిపోవును అని సింహాసనములో నుండి వచ్చు గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఇదంతా ఎవరు చెప్తున్నారు? ఈ దర్శనాన్ని ఎవరు చూపిస్తున్నారు? అలాగా యోహాను గారు చూస్తున్నటువంటి దర్శనం అన్నమాట. భూతమానము, వర్తమానము, భవిష్యత్ కాలములు. భూత వర్త భవిష్యత్ కాలాల్లో జరగబోయే విషయాలన్నీ మరి దేవుని ఆత్మ, దేవుని పరిశుద్ధాత్మ ఆ యోహాను గారికి చూపించినప్పుడు రాసిన ప్రకటన గ్రంథం అన్నమాట. పత్మాసు దీవిలో యోహాను గారు తన జీవితంలో మహాశ్రమ అనుభవించి మరి ఆయనని హింసలు పెట్టి నూనె యొక్క పెనములో పెట్టి కాల్చేసినప్పుడు ఆయన విశ్వాసం నుండి కోల్పోలేదు, భక్తి నుండి కోల్పోలేదు, ప్రార్థన నుండి కోల్పోలేదు. కాబట్టి జరగబోయేవి జరిగేవి కూడా ఆయన ద్వారా మరి భక్తులకు తెలియచేయబడినవి. మర్చిపోకండి. చాలామందికి ఇదే కదా డౌట్. మరి మనము మహిమ శరీరంలో ఉన్నప్పుడు పాతవి మనకు గుర్తుకొస్తాయా? పాతవి మనకు గుర్తుకొస్తాయా? అవి గుర్తుకు రావు, నూతన పరచబడతాయి. కానీ ఒకరినొకరము గుర్తిస్తాము. ఒకరినొకరు ఎలా గుర్తిస్తామని చెప్పాను మీకు. లూకా పదహారు ఇరవై మూడు చదివితే మనకి ధనవంతుడు కనబడుతున్నాడు. ధనవంతుడు వేదన పడుతూ తండ్రి అయిన అబ్రహామా అని పిలిచాడు. అంటే అబ్రహామును కూడా గుర్తించాడు. నాయందు కనికరముంచుము అని అడుగుతున్నాడు. ఇంకోటి ఏంటంటే అబ్రహాము రొమ్మున ఆనుకున్న లాజరును గుర్తించాడు. గుర్తించి నా నోరు ఎండిపోతుంది, నా నాలుకను తడుపు, ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను, కాబట్టి దయచేసి లాజరుని పంపించు.
వేలును నీటిలో పెట్టి, అంటే నీ చిటిక నేలు మరి నీ వేలు కొనని నీళ్లలో ముంచి ఒక్క సుక్క నా నాలుక మీద వేస్తే నా నాలుక సల్లారుతుందని ధనవంతుడు వేదన పడుతూ అలాగా అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి లాజర్ని గుర్తించాడు, అబ్రహామును గుర్తించాడు, అబ్రహామును వేడుకున్నాడు. అది మనకు కనబడుతుంది. కాబట్టి మహిమ శరీరములో ఉన్నప్పుడు మనం ఒకరినొకరు గుర్తించుకుంటాం. ఈ వెయ్యేండ్ల పాలన మహిమ శరీరముతో నూతన ఆకాశం, నూతన భూమి. ఈ నూతన భూమి మీద ప్రభువే మన పక్షమున ఉంటాడు. ప్రభువే మనతో ఉండి కాపురము చేస్తాడు. ఒక తండ్రి పిల్లలతో కాపురం ఏ రీతిగా ఉంటాడో, మంచి చెడ్లు చూస్తాడో, ఎక్కడైనా ప్రపంచమంతా ఆవరించి ఉంటాడు. ఎక్కడైనా మన ప్రభు మనతోనే ఉంటాడు. అది వెయ్యేండ్ల పాలన. దుఃఖమైనను, వేదనైనను, చింతైనను, దిగులైనను, వ్యాధైనను, రోగమైనను ఏమీ ఉండదు. ఆనందముతో ఉంటాం. మనకున్న కళ్ళలో వస్తున్న ప్రతి కన్నీటి బాష్ప బిందువులు ఆ ప్రభువు తుడిసివేస్తాడు. ఇక దుఃఖం ఎన్నడూ ఉండదు, మరణం ఉండదు. వాక్యం చెప్పినది మరణం ఉండదు. కాబట్టి మనకున్న పాత స్థితి గుర్తుకు రాదని నేను మీతో చెప్పుతున్నాను. దానికి బలమైన ఆధారం మరొకసారి గుర్తు చేస్తున్నాను. ప్రకటన ఇరవై ఒకటి నాలుగుని గుర్తుంచుకుని చదవండి. మొదటి సంగతులు క్రియలను గతించిపోవునని. మొదటి సంగతులు మొదటి క్రియలు గతించిపోవునని ఎవరు చెప్తున్నారు? సింహాసనాసీనుడైన దేవుని యొద్ద నుండి వచ్చిన శబ్దం, సింహాసనములో నుండి వచ్చు గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడైన వాడు సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. ఈ మాటలు నమ్మకమైనవిను నమ్మదగినవైనవి. పాతవి సమస్తమును గతించిపోవును. ఇదిగో పాతవి సమస్తము మరి గతించిపోతాయి. పాత స్థితి మన జ్ఞప్తికి రాదు, జ్ఞాపికి రావు, గుర్తుకు రావు. అంతా కూడా నూతన మగుచున్నది. నూతన జీవితం, నూతన బ్రతుకు, నూతన ఆనందం, నూతన మహిమ, నూతన తేజస్సు, నూతనమైన లైఫ్, నూతనమైన ఆనందముతో మనం జీవిస్తాం. ఆ జీవితం ఎంతకాలం అంటే వెయ్యి సంవత్సరాల బ్రతుకు మరలా భూమి మీద ఉంది. ఇదే భూమి, ఈ భూమి మార్పు చెందుతాది. మార్పు చెందినప్పుడు ఈ భూమి మహిమపరచబడుతుంది. అప్పుడు ఈ భూమికి నూతన భూమి అని పేరు పెట్టబడుతుంది అనమాట. ఇది నూతన భూమి. ఈ భూమి మీద దుర్మార్గాలు, అక్రమాలు, అన్యాయాలు ఇక ఉండవు. ఎందుకనగా సాతాను కూడా బంధింపబడతాడు. ఎందుకంటే పెండ్లి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆయన తన సేనలతోనూ మనతో కూడా భూలోకానికి తెల్లని గుర్రములెక్కి మనం భూలోకానికి వస్తాము. వచ్చిన తర్వాత సమూహమునంతటిని కూడా ఆయన బంధిస్తాడు. వెయ్యి సంవత్సరాలు పాతాళములు వేసి బంధించిన తర్వాత ఇక మోసాలు, ఘోరాలు, అక్రమాలు ఏమీ ఉండవు.
ఏమీ ఉండవు, ఏమీ ఉండవు. అన్యాయం ఉండదు, ప్రమాదాలు ఉండవు, వ్యాధులు ఉండవు, రోగాలు ఉండవు, ఏమీ ఉండవు, ఏమీ భయం లేదు. అంతా నూతనంగా మనం జీవిస్తూ ఉంటాం. నూతన బలంతో మనం ఉంటాం, నూతన జీవితం, నూతన లైఫ్. అందుకనే ప్రభువును నమ్ముకోండి, ప్రభునందు నమ్మిక ఉంచండి. అయితే ప్రభు యొక్క వాక్యానుసారమైన జీవితం మనం కలిగి ఉండాలి. నూతనమైన లైఫ్ మనకుంది. వెయ్యేండ్ల పాలనలో గొప్ప ఆనందం మనకుంది. ఈ భూలోకంలో ఉన్న ఈ బ్రతుకు వంద సంవత్సరాలమై ఆఫ్టర్ ఆల్ ఈ వంద సంవత్సరాల భోగ భాగ్యము కోసం మహిమ అంటే మంచి ఆనందకరమైనటువంటి లైఫ్ను పాడు చేసుకుంటున్నారు. చావు తర్వాత మరలా బ్రతుకుందన్న సంగతి ఎవ్వరికి.